హాయ్ ఫ్రెండ్స్, మన శరీరంలో ఈ ఐదు లక్షణాలు కనిపిస్తే మీ శరీర లోపాల నుండి బలహీనంగా మారిందనేది అర్థం చేసుకోవచ్చు. అంటే ఏంది, మనకున్న ఈ అంటే కింద చెప్పి ఈ ఐదు లక్షణాల గురించి తెలుసుకుంటే మన శరీరం ఎంత బలహీన పడిందో, అలాగే ఎంత బలహీనంగా ఉందో దాన్ని ఎలాగా ఇంప్రూవ్ చేసుకోవాలనేది ఈ ఐదు సూత్రాల ద్వారా కొంచెం తెలుసుకుందాం. అంటే మరీ అంత డెప్త్ కాకపోయినా, మన డాక్టర్లు కాకపోయినా మనకున్న నాలెడ్జ్ ప్రకారం ఒక ఐదు సూత్రాలు అన్నమాట. ఒకటిలో ఒకటి జుట్టు తెల్లబడుతుంది. అంటే జుట్టు తెల్లబడింది అంటే దానికి అర్థం మన శరీరంలో బయోటిన్ బయోటిన్ లోపం ఉందని అర్థం. బయోటిన్ లోపం అని ఏం చేయాలంటే వారానికి కనీసం రెండు సార్లు, అంటే వారంలో ఏడు రోజులు కదా, వారానికి రెండు సార్లు మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు కూర తినాలన్నమాట. పుట్టగొడుగులు కూర కానీ లేకపోతే దాన్ని మామూలుగా ఏమంటారు కదా, పులుసు చేసుకుంటారు కదా, దాని ప్రకారం తిన్నా సరిపోతుంది అనమాట. అలాగే రెండోది వచ్చి నడుము నొప్పి ఉందా, అలాగే దీన్ని కూడా నడుము నొప్పి కూడా ఏంటంటే ఇది కాల్షియం లేదా విటమిన్ డి లోపానికి సంకేతం చెప్పవచ్చు. అంటే ఏంటంటే మన శరీరంలో నడుము నొప్పి వచ్చిందంటే కాల్షియం లేదా విటమిన్ డి లోపానికి కారణం. అంటే డి డి విటమిన్ దేని నుంచి వస్తుంది అనమాట, సూర్యుడి నుంచి వస్తుంది. అలాగే ప్రతిరోజు ఒక గుడ్డు లేదా గుడ్డు ప్రతిరోజు లేకపోయినా వారానికి రెండు మూడు సార్లైనా గుడ్డు తినండి. అలాగే పెరుగు తినండి. అలాగే ఎండలో ఒక టైం ఉంటుంది అనమాట. ఈ మధ్య చెప్పారు పదకొండు నుంచి రెండు మధ్యలో, మధ్యాహ్నం పూట పదకొండు నుంచి రెండింటి మధ్యలో ఒక కనీసం ఒక అర్ధ గంట ఎండలో తిరగాలని చెప్పారనమాట. ఓకేనా. మూడోది వచ్చి తరచూ పెదాలు పగిలిపోతున్నాయి. అంటే మన పెదాలు తెలిసిపోద్ది అనమాట మన ఆరోగ్యం కూడా. పెదాలు పగిలిపోతుంటే ఏం చేయాలంటే ఇది విటమిన్ బి లోపం అనమాట. అంటే అది విటమిన్ బి లోపం వల్ల వస్తుంది అనమాట. కాబట్టి దాన్ని ఏం చేయాలంటే ఓట్స్ ఓట్స్ ఉంటాయి. ఆ ఓట్స్ని లేదా ఆ ఓట్స్ అరటిపండు కలిపి తినాలన్నమాట. ఓట్స్లో అరటిపండు గుజ్జు చేసుకొని లేకపోతే దాన్ని ఏమంటారు జ్యూస్ చేసుకొని తినాలన్నమాట. అలాగే నాలుగోది ముఖంపై ఎక్కువగా పింపుల్స్ వస్తున్నాయి. అంటే ఈ మధ్య యూత్ ఏమైందంటే పింపుల్స్ బాగా బాగా ఇబ్బంది పెడుతుంటాయి అనమాట. ఫేస్ మీద, ఫేస్ బాగుంటది, గుండ్రంగా ఉంటది, కానీ ఫేస్ మీద పుట్టుమచ్చలు ఉండే వారికి ఏమైందంటే పుట్టుమచ్చలు కాదు సారీ అదే మొటిమలు మొటిమలు ఉంటాయి, పింపుల్స్ అంటారు. పింపుల్స్ ఉంటాం వాళ్ళు ఏమైందంటే వాళ్ళకి ఏదో గిల్టీ ఫీలింగ్ లాగా ఫీల్ అవుతారు. అది ఏం చేయాలంటే మనం నానబెట్టిన బాదం అంటే నైట్ నానబెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలో తీసుకుంటే దానికి చెక్ పెట్టవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఐదోది రోజంతా అలసటగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కనీసం ఒక గంట చేసినా కానీ మనిషి అలసట చెందుతున్నాడు అనమాట. ఈ అలసట దేని వల్ల ఏంటంటే మనకున్న ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం, అంటే కరోనా తర్వాత ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం, అలాగే అది ఆ కరోనా వల్ల బాడీ మొత్తం పాయిజన్ లాగా తయారవటం వల్ల ఏమైందంటే ఇమ్యూనిటీ పవర్ లేక అలసటగా అనిపిస్తుంది అనమాట. చిన్న నడకటానికి నడక నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంటాం. దానికి ఏం చేయాలంటే ద్రాక్ష పండ్లు ఎక్కువ తినాలని, ఆ శక్తి వస్తుంది. అలాగే మెడిటేషన్ కూడా చేసి, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదము, జీడిపప్పు, అలాగే గుమ్మడి గింజలు, తర్వాత ఇవన్నీ గుమ్మడి గింజల తర్వాత పుచ్చ గింజలు, అలాగే సన్ఫ్లవర్ గింజలు, వీటన్నిటిని నైట్ నానబెట్టి మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ రూపంలో తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. అలాగే కొవ్వు కూడా కరిగిద్ది అనమాట. Okay, thank you.